ఇదేంటన్నయ్య, తృప్తి కూడా ఆశీర్వాదమా? తృప్తి ఆశీర్వాదం కాదా? తృప్తి ఆశీర్వాదం కాదా? ఎందుకు మనిషిని మనిషిని పొడుచుకొని చస్తున్నారు కోటీశ్వరులుగా ఉండి కూడా? ధన విషయములో వారికి తృప్తి లేదు. ఎందుకు నూట పది కేజీలు ఉన్నా కానీ ఇంకా అంత లావు అవుతున్నావు, ఇంకా ఎందుకు కొండలు కొండలు తింటున్నాడంటే, ఎందుకు అంత తింటున్నాడంటే తృప్తి లేదు. మా రోజు కుక్క పిల్ల ఉంది, రోజు కుక్క, దానికి అస్సలు కడుపు నిండేదే తెలియదు. ఎంతైనా పెట్టు, తినుడే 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 తినుడే, తింటమే తింటమే తింటమే. ఒక్కోసారి తిని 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 సుందరి ఊరికినే కక్కేసింది. ఎంత చూస్తుందో ఇంట్రెస్ట్గా, ఏం చేసింది ఆ కుక్కని, వెంటనే కక్కేసింది. మరలా కక్కిన తర్వాత ఇందాకే నేను కక్కాను, ఎందుకు వచ్చిన వాళ్ళే పడుకుందాం కాసేపు అనుకుంటుందా, మరలా మరలా పెడతారని చూసింది. తృప్తి లేదు దానికి. కొంతమందికి తృప్తి ఉండదు. అసలు ఎందుకు ఈ మర్డర్లు జరుగుతున్నాయి? ఎక్కువ శాతం మర్డర్లు, ఈ హత్యలు, వంద వంద హత్యలు జరిగితే అందులో ఎనభై హత్యలు స్త్రీ దగ్గరే జరుగుతున్నాయి. ఇంకా పెచ్చు జరిగితే తెలియదు నాకు, నేనే సర్వే చేయలే. ఎందుకయ్యా ఈ స్త్రీ దగ్గర జరుగుతున్నాయి అంటే ఏమకన్నా తృప్తి లేదు, వాడికైనా తృప్తి లేదు. ఇక్కడ స్టార్ట్ అవుతుంది గొడవ. సంఘం ఎందుకు కంట్రోల్ అయిందంటే కలిగిన దానిలో తృప్తి కలిగి బ్రతికే కృపను దేవుడు మనకిచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. తృప్తి కలిగిన వాడు కోటీశ్వరుడు కంటే గొప్పవాడు. తృప్తి లేనటువంటి వాడు ఆ రోడ్డు పక్కన గుడిసేసుకొని అడుక్కు తింటూ అక్కడ ఉండేవాడి కంటే హీనమైనటువంటి వాడు వాడు. తృప్తే, ఆ తృప్తి కలిగిన జీవితమే నిన్ను ఐశ్వర్యవంతుని కంటే గొప్పగా బ్రతికించింది. పౌలు అదే మాట అన్నాడు, నేను ఉన్నత స్థితిలో ఉండనెరుగుదును, హీన స్థితిలో ఉండనెరుగుదును, నేర్చుకున్నాను. కడుపు నిండి ఉండుటకు నేను ఎరుగుదును, ఆకలితో ఉండడానికి కూడా ఉండడం నేను నేర్చుకున్నాను. పంచి పంచ పదార్థాలు తినగలను, గంజి కూడా తాగి ప్రశాంతంగా బ్రతకగలను, అలా నేర్చుకున్నాను అన్నాడు. దగ్గరగా స్తోత్రం చెప్పగలరా? రెండు చేతులు చెప్పండి. తృప్తి లేని వాడికి నాలుగు కూరలు పెట్టనివ్వండి, పది కూరలు పెట్టనివ్వండి. అదేం కూర, ఏంటిది ఏంటిది, ఇది కాదు, అదేంటి, ఇది కాదు, అదే. మీరు అర్థమైందా? ఒకసారి మీరు ఆలోచించండి.
నేను ప్రతిరోజు సాయంత్రం అది పచ్చిబద్దలు దోసకాయ ముక్కలతో చేస్తారు కదా, పచ్చిబద్దలు చేసింది. ఎందుకంటే అప్పుడప్పుడు దాన్ని గుర్తుంచుకోవాలని. రెండో కూర పక్కనున్నా నేను దాని జోలికి వెళ్ళను. ప్రశాంతంగా వారంలో కనీసం ఒక మూడు లేదా నాలుగు రోజులైన ఇంటి దగ్గర ఉంటే మాత్రం నేను అదే తింటాను. ఇంక రెండో కూర తీసి పక్కన పెట్టి దరిద్రం. మా అమ్మ ఎప్పుడు పచ్చిమిరపకాయలు పచ్చడే కదా మాకు పెట్టింది చిన్నప్పుడు, ఆ పప్పుచారు. అది తింటున్నప్పుడల్లా నేను ముద్ద ముద్దకే దేవుని స్తుతిస్తాను, ప్రభువా ఇప్పుడు పప్పు ఉంది, వంకాయ కూర ఉంది, కావాలంటే నిమ్మకాయ పచ్చడి ఉంది, అర్థమవుతుందా, ఉసిరికాయ పచ్చడి ఉంది, మరి ఇంకా పప్పు, ఇంకా ఆ పప్పు ఈ పప్పు, ఆ కోడిగుడ్డు కూర ఏదో ఒకటి ఉంటుంది, ఎవరో ఒకరు తెస్తారు. ఇంకా మళ్ళీ ఇదంతా ఇన్ని ఉన్నాయి కానీ పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఎందుకు ప్రాబ్లం అయిపోయిందంటే పప్పుతో అంత తిన్నాను అనుకో, వంకాయ కూరతో అంత తింటాను అనుకో, అర్థమైందా, ఇంకొక కూరతో అంత తింటాను అనుకో, పచ్చడితో అంత తింటాను అనుకో, పెరుగన్నంతో అంత తింటాను అనుకో, మొత్తం ఎంత ఎంత అయింది? ఇంకా ఉబ్బకేం చేస్తామండి, బోర్లు ఉబ్బినట్టు. ఆ కూరతో అంతా ఈ కూరతో అంతా మనం తినేటప్పుడు ఎంత అనుకుంటాం, ఇంతేగా, దాంతో అంతా దీంతో ఎంత దీంతో ఎంత దాంతో అంత, ఇన్ని కూరలతో ఇన్నంతలు తింటే మనిషి ఇంకేమవుతాడు? హల్లెలూయా. చెబుతున్నానండి ఊరికే, మీరు తినొద్దని కూడా నేను చెప్పడం లేదు. తినండి, తృప్తితో ఉండండి. ఈరోజు లేదనుకోండి, దాంతో తృప్తి పడండి. హల్లెలూయా. తృప్తి లేనటువంటి వారికి నెమ్మది ఉండదు, ప్రశాంతత ఉండదు అసలు. వారు ఎప్పుడు దరిద్రపు ఆలోచనలు, ఎప్పుడు మాకేముంది మాకేముంది మాకెవరు ఇచ్చారు, వాళ్ళకి రెండు అంతస్తుల బిల్డింగ్, నాకు ఒక అంతస్తేగా, మాకు రేకులేక, ఎన్ని రెండు గదులేక, వీళ్ళకంటే పై అంతస్తుల్ని చూస్తారు తప్ప ఆ రోడ్డు పక్కన దుప్పట కూడా లేకుండా పడుకున్నారే. నిన్న నేను చిన్నకార్లపాడు నుండి ఆ పెదకొదంగొల్ల వెళ్తున్నాం. మధ్యలో కొంతమంది గుడిసెలు వేసుకొని ఆ బాతులు మేపుకునే వాళ్ళు ఉన్నారు రోడ్డు పక్కన. వారికి రెండు తపేలాలు వండుకోవడానికి ఏదేదో ఉన్నాయి, చిన్న చిన్న, అసలు ఏమి లేవు. ఆ డేర చిన్న డేరా వేసుకొని అక్కడే రాత్రి మగులు అక్కడే పడుకుంటున్నారంట వాళ్ళు. ఒక అమ్మాయి ఆ చెట్టు కింద మంచం వేసుకొని సెల్ ఫోన్ చేతులు పట్టుకొని ఎంత ప్రశాంతంగా చూస్తుందంటే, ప్రశాంతంగా డిగ్నిటీ మెయింటైన్ చేస్తుంది. ఏంటి ఇంత హోందాతనం, ఏంటి వీళ్ళకంటే తృప్తి. మన వాళ్ళకి ఎంత తృప్తి లేకుండా, ఏం తెచ్చావు నిన్న పండగకి, ఏం తెచ్చావు, ఈ చీర తెచ్చావులే, నీ ముఖానికి, మా ముఖానికి చీర తెచ్చావులే.
నేను బల్క్ మీద రెండు వందల యాభై రూపాయలు ఒక చీర తీసుకొని వచ్చి కొంతమందికి ఇచ్చాం మొన్న. దాన్ని కొంతమంది దేవుడిచ్చిన చీర, దేవా పండక్కి నాకు కొత్త చీరని ఇచ్చావు నాయన, స్తోత్రం నాయన, నా కొత్త చీర ఇచ్చావు యేసయ్యా, స్తోత్రం నాయన, స్తోత్రం నాయన అనుకోండి వెళ్ళారు కొంతమంది. కొంతమంది సెట్ అవ్వలా, అసలు ఏం బ్రతుకు ఏసయ్యే సెట్ అవ్వలా, ఈమెకి ఏసయ్యే సెట్ అవ్వలేదు. ఎందుకంటే సాతానుగాడు బాగా సెట్ అవుతాడు ఆమెకి. ఈ ఈ జీవితాలకి సాతానుగాడు బాగా సెట్ అవుతాడు. చెబుతున్నానండి, తృప్తి లేనిటువంటి జీవితాలు చాలా ఉన్నాయి. ఏ స్థితిలోనున్నా నేను ఆ స్థితిలో ఉండ నేర్చుకుని ఉన్నాను. సంఘానికి దేవుడు ప్రతి విషయంలో తృప్తిని నేర్పించడమే కాదు, ఇంకా చెప్పాలంటే ఇంకొక ఇందులో ఇంకొక పార్ట్ చెప్తే అదేమిటంటే, దీర్ఘాయువు చేత నేను నిన్ను తృప్తిపరుస్తాను అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. చాలు ప్రభువా, ఈ ఆశీర్వాదం చాలు నాయన, మీరిచ్చిన నెమ్మది చాలు ప్రభా, మీరిచ్చిన ఈ ఈ ఇల్లు చాలు నాయన. తృప్తి, ఆ తృప్తిపరిచే కృపనిస్తాడు.